Nellore నగరంలోని స్థానిక నలభై రెండవ డివిజన్ కొట్టిమిట్ట నందు నలభై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అబ్దుల్ మస్తాన్ మాట్లాడుతూ, కోటీశ్వరులైన వ్యక్తులు వెళ్లినంత మాత్రాన వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం నష్టం లేదని, వైఎస్ఆర్సీపీకి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఓసీ అన్ని సంఘాల వారు అధిక సంఖ్యలో nellore నగర అభ్యర్థి ఖలీల్ అహ్మద్ను గెలిపించుకుంటామని, వైఎస్ఆర్సీపీకి ప్రజల మద్దతు ఉందని, నాయకులు వెళ్లినంత మాత్రాన పార్టీకి ఏమాత్రం నష్టం ఉండదని అన్నారు.
Nellore సిటీలో నలభై రెండవ డివిజన్, నా పేరు అబ్దుల్ మస్తాన్, ఆ వార్డు అధ్యక్షుడు నేను. అయితే ఒక బీసీ ఖలీల్ అహ్మద్ గారికి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు ఒక కోటేశ్వరుడు విపిఆర్ ఆయన వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా రాజీనామా చేసి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఆయన అంటే మైనార్టీ, బీసీ, ఎస్టీ అంటే మీకు అంతా విరుద్ధమా అని అడుగుతున్నాను విపిఆర్ గారికి. అయ్యా విపిఆర్ గారు, మీరు వైఎస్ఆర్ పార్టీలో ఐదు సంవత్సరాలు మీరు సంకనాకారు కదా, అప్పుడు మీరు మైనార్టీలు, బీసీలు వీళ్ళు మీకు కనిపించలేదా అని అడుగుతున్నాను విపిఆర్ గారు. మీకు అంత పగ ఉంటే నాకు అర్థం కావట్లేదు అసలు, మీకు అంత ఫీలింగా ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు విపిఆర్ గారు. ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ మీరు పోటీ చేస్తున్నారు nellore సిటీకి. ఇంకా ఆయన కోటేశ్వరుడు నారాయణ గారు, ఆయన ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్నారు. ఇద్దరు కోటేశ్వరులే. అయ్యా, సముద్రం చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ తాగటానికి మాత్రం అది పనికిరాదు సముద్రం. అట్లాంటి వాళ్ళు మీరు ఇద్దరు కోటేశ్వరులు ఉంటే కూడా ఏ లాభం చెప్పండి? పేదవాళ్ళకి మీరు ఎప్పుడైనా సహకరించారా? ఏదైనా మీరు హెల్ప్ చేశారా? ఇద్దరు, నారాయణ గారైనా విపిఆర్ గారైనా, కానీ మాత్రం పేరుకు మాత్రం కోటేశ్వరులు ఇద్దరు. మొన్న కరోనా వచ్చింది, ఒక్క వీధిలైనా మీరు ఇద్దరు తిరిగారా? ఒక్క ఇల్లేనా తిరగలేదు. మళ్ళీ మీరు ఎలా భావిస్తారు మేము గెలిచేస్తారని? అంటే మీకు మీ దగ్గర డబ్బు ఉందనే ఇప్పుడే చెప్పాను, సముద్రం చూడ్డానికే, తాగడానికి మాత్రం పనికిరాదు.
అంటే ఒక మైనార్టీకి టికెట్ ఇస్తే అంతా మీకు కోపం వచ్చి మీరు పార్టీ మీరు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఓకే, మీ పక్కనే ఉన్నారు కదా, వాళ్ళు కూడా అందరూ రాజీనామా రాజీనామా చేసి వెళ్ళిపోండి. మీరు ఒక్కరే కాదు రాజీనామా చేసేది, మీ పక్కన ఉన్న వాళ్ళు అందరికీ రాజీనామా చేసి వాళ్ళు ఏ పార్టీలో పోండి, మాకు మాకు సంబంధం లే. మీరు బీజేపీకి పోతారు, బీజేపీ తెలుగుదేశం జనసేన మొత్తం ఒకటే, కానీ ఎక్కడైనా మీరు వెళ్ళి సంఖ నాకండి, మాకు మాత్రం అవసరం లేదు. ఇంకా పోతే మీ పక్కన ఇంకొక ఆయన ఉన్నారు మన మూలాపేట దగ్గర, మ్యాచ్లు వస్తే ఈటింగ్ ప్లే ఈటింగ్ ప్లే ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ సంకనాకి ఆయన మన అనిల్ కుమార్ దగ్గర ఉండి ఎంత హెల్ప్ చేస్తారో అందరికి తెలుసు. అనిల్ కుమార్ యాదవ్ గారు, రూప్, అదే ఆయన పేరు రూపే కదా, రూప్ గారు ఆరు ఏడు కోట్లు పెట్టి ఒక ఇల్లు కట్టించారు. ఎక్కడైతే డబ్బు అదే ఈటింగ్లో వచ్చిందా, పిల్లలు వచ్చిందా, దేంట్లో వచ్చింది? అన్నగారు రూప్ గారు రెండు వందల ఎకరాలు మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు రూప్ గారు, అది ఎక్కడిది? ఐదు సంవత్సరాలు మీరు వైఎస్ఆర్ పార్టీకి సంకనాకి ఇప్పుడు పార్టీ మారిపోయి మీరు వెళ్ళిపోతే తెలుగుదేశం పార్టీలో, అంటే తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చేస్తుంది. ఇప్పుడే చెప్పాను, సముద్రం చూడ్డానికే తాగడానికి పనికి రాదు అది. అలాంటిది రేపు రెండు వేల ఇరవై నాలుగులో మీకే కనిపిస్తుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతున్నారు. అదేవిధంగా మన అనిల్ కుమార్ యాదవ్ గారు నర్సరావుపేట్ పార్లమెంట్ ఎంపీ అవుతున్నారు. ఇక్కడ మన nellore సిటీ ఒక పేదవాడు ఖలీల్ అహ్మద్ గారు వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. మన బీసీలు ఎస్టీలు అందరూ కలిసి ఆయన ఘన వి ఘన విజయంతో తీసుకొస్తున్నాం మేము అందరూ. ఒక గుర్తు పెట్టుకోండి, మీరు సముద్రం లాంటి వాళ్ళే, తాగడానికి పనికి రాదు. మీరు మీరు కోటేశ్వరులు అయితే మనం పేదవాళ్ళు. ఖచ్చితంగా ఒక రెండు నెలలలో మీకు రిజల్ట్ చూపిస్తాం ఇన్షాల్లా. జై జగన్, జై జగన్.